పల్లెలకు కొత్త సారథులు, నేడు సర్పంచుల ప్రమాణ స్వీకారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి ప్రమాణ స్వీకారం ఏమని చేస్తారు? ఇగో గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా డాష్ అను నేను అనే అలా పేరు రావాలి. గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా డాష్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను అని ప్రమాణ స్వీకారం ఈరోజు సర్పంచులు చేయబోతున్నారు. సో మరి వాళ్ళ బాధ్యతలు ఏంది ఒకసారి చూద్దాం. ఇగో 3 విడతల్లో 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు జరిగినాయి. 12,702 గ్రామ పంచాయతీ సర్పంచులు, 1,11,803 వార్డుల సభ్యులు ఎంపిక అయ్యారు. మరి వాళ్ళ బాధ్యతలు ఏంటి అంటే గ్రామ సభ, పారిశుద్ధ్యం నిర్వహణ సర్పంచులు చేయాలి. పారిశుద్ధ్యం ఆ గ్రామంలో పారిశుద్ధ్యం గురించి సర్పంచ్ చేయాలి. అట్లాగే గ్రామ సభ నిర్వహించాలి. గ్రామంలో ఉండేటువంటి సమస్యలను చర్చించాలి. గ్రామ అభివృద్ధి ప్రణాళికలను గ్రామ సభలో ఆమోదం పొందాల్సి ఉంటుంది. కేంద్రం, రాష్ట్రం రూపొందించే మార్గదర్శకాలకు అనుగుణంగా ఆ నిధులతో ప్రణాళికలు రూపొందించాలి. గ్రామ ప్రజలకు గ్రీనరీ, మొక్కల పెంపకం, నర్సరీ, గ్రామంలో విద్యుత్, తాగునీరు, విద్యా, వైద్య సేవలు అందించాలి. సర్పంచ్ గ్రామంలో నివసించాలి. ప్రతిరోజు తప్పనిసరిగా పంచాయతీ కార్యాలయాన్ని సందర్శించాలి. ప్రజలకు అందుబాటులో ఉండాలి. సర్పంచ్ తన విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సస్పెండ్ చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. ప్రతి 2 నెలలకు ఒకసారి గ్రామ సభ నిర్వహించాల్సి ఉంటుంది. సర్పంచ్ లేకపోతే ఉప సర్పంచ్ అధ్యక్షత వహించాలి. సర్పంచ్ గ్రామ సభలకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఎంపీటీసీ, జడ్పీటీసీలను కూడా ఆహ్వానించవచ్చు. సర్పంచ్ నిధులను కూడా కోరవచ్చు. మొత్తం మీద రాజకీయాలను పక్కకు పెట్టి ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత గ్రామం మొత్తం సర్పంచే. కాబట్టి ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు నాకు సపోర్ట్ చేసి వీళ్ళు సపోర్ట్ చేయలేదు, వీళ్ళకి సంక్షేమ పథకాలు రానివ్వను, ఈ గ్రామంలో వాళ్ళ వార్డులో నాకు ఓట్ల వల్లే ఆ వార్డులో నేను సీసీ రోడ్డు పోయ్యా, వాటర్ ఇయ్యా, ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో మెజార్టీ ఓట్లు వేస్తే సర్పంచ్ అయ్యారు. కాబట్టి ఎట్లాంటి కల్మషాలు, ఎట్లాంటి రాజకీయ విభేదాలు లేకుండా గ్రామ అభివృద్ధి కోసం సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు పాలు పంచుకోవాలి. ఆ విధంగా ప్రయత్నం చేయాలని Janam TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.